కానీ
అట్లా మార్నింగ్ లేచిన కానుంచి పని చేస్తూనే ఉంటాం. అయినా కూడా శుక్రవారం మాత్రం రోజంతా సాయంత్రం వరకు అమ్మవారి పూజలు, ఖాతాలు చదువుకోవడం, అష్టోత్తరాలు చదవడం మొత్తం ఇదే అవుతుంది. అలంకరణ అమ్మవారికి. మళ్ళీ శుక్రవారం అయితే నేనైతే రెడీ అవ్వడం అయితే ఏముండదండి. ఇప్పుడైతే ఏం రెడీ అవ్వలేదు, స్నానం చేసి అట్లనే బొట్టు పెట్టుకొని ఉన్నాను. అంటే ఫేర్ అండ్ లవ్లీ కానీ పౌడర్ కానీ న్యాచురల్.
అదే న్యాచురల్గా.
కాటిక ఒక పొద్దు ఉన్నప్పుడు మాత్రం కాటిక అస్సలు, అమ్మవారికి కాటిక అంటే అస్సలు ఇష్టం ఉండదు.
అంటే ఏం అంటే మళ్ళీ అందరు అనుకుంటారు ఏం ఫేషియల్ చేయించుకుంటారు అది అని, అది ఏముండదండి.
దుర్గామాతకు చాలా ఇష్టం.
Only fair and lovely powder అయితే పెట్టుకుంటుంది. ఇక
శుక్రవారం అయితే ఒక పొద్దు లేకుంటే పెట్టుకుంటా. ఒక పొద్దు ఉంటే మాత్రం కాటిక అస్సలకే పెట్టుకోను.
ఇప్పుడు ముఖానికి పసుపు పెట్టుకోలేదా?
లిప్స్టిక్ అంటే శుక్రవారం, ప్రతి శుక్రవారం కంపల్సరీ పెట్టుకుంటా. కొంతమంది ఒక సిస్టర్ అడిగారు ఈ రోజు, అంటే ఏమైనా ఫేస్కి టిప్స్ అని అంటే ఒక పసుపు పసుపు అని చెప్తా నేనైతే. అట్లా పసుపు కూడా అందరికి పడదంటారు కొంచెం పట్టించింది.
పసుపు కూడా ప్యాకెట్లది కాదండి, పట్టించిన పసుపు. అంటే ప్యాకెట్లో కూడా కెమికల్స్ అవి ఉంటాయని నమ్మది, అంతే కదా.
అవును,
కుంకుమ అయినా
అదే. శుక్రవారం అయితే మొత్తానికి కాటిక కానీ లిప్స్టిక్ కానీ అలాంటివి ఏమి ఉండవండి. బొట్టు అదే అందం, గంధం బొట్టు అంతే. అమ్మవారి గురించి అయితే ఏ డౌట్స్ ఉన్నా కూడా అడగండి, మంచిగా నమ్ముకుంటే మాత్రం అంత మంచిదండి. చాలా మంది సంతోష్ మాత గురించి అయితే వీడియోస్ చూసి చాలా మంది ఒక పొద్దులు ఉంటున్నారంట. చాలా హ్యాపీగా ఉంది. మీ అందరికి కూడా అమ్మవారి ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలి. మా ఆయన చూస్తున్నారా అసలు ఎంత పని ఉందంటే, అసలు బాగా బిజీ పర్సన్ ఇప్పుడైతే సీజన్. ప్రొద్దుట ఎప్పుడో 9కి పోయి మళ్ళీ నైట్ 9కి వస్తాడు. ఈరోజు శుక్రవారం కదా, నాకు ఈ శుక్రవారం దొరికిండు అనేసి ఇప్పుడైతే ఈ వీడియో అంటే అమ్మవారికి అలంకరణ చేస్తాడు ప్రతి వారం. ఇప్పుడు అలంకరణ టైంలో దొరికిండు అనేసి నేనైతే మీతోని ముచ్చట పెడుతున్నాయి.
ఇక్కడ కూర్చోబెట్టి ఇక్కడ నుంచి అయితే కదలా కదా, కదలా అని చెప్పి
ఇక్కడ నుంచి అయితే కదలడు కాబట్టి సెల్లు పెట్టుకొని ముచ్చట పెడతానా. ఇప్పుడు అలంకరణ చేసి వెళ్ళిండు అనుకో, మీతో మాట్లాడిన తర్వాత నెక్స్ట్ నేను డ్యూటీకి ఎక్కడం పూజ, నేను ఇక అమ్మవారి అన్ని చదవడం, నైవేద్యాలు అవన్నీ ఇక పెట్టడం, నైవేద్యం పెట్టేస్తాడు. ఇక చదువుడే అవుతుందండి ఒక గంట సేపు అన్నీ చదవడం. అందుకని ఈ టైంలో దొరికిందనేసి ఒక్కసారి మాట్లాడదామనేసి మాట్లాడుతున్నా.
ఆకలి అనేది, ధూప అనేది శుక్రవారం ఇప్పటికైతే పొద్దున సంది నోట్లో నీళ్ళు కూడా పోయలేదు.
సాయంత్రం వరకు అసలు నీళ్ళు ఏడు తర్వాత నేను నీళ్ళు తాగడైనా తర్వాత ఇక ఇంకా మొత్తం నిలారం ఉండేదాన్ని. సాయంత్రం అయితే ఏదో ఒకటి తినిపిస్తారు మెల్లగా. అట్లా మొత్తానికి ఎన్ని వారాలు ఉంటే ఒక 20 వారాలు అయితే మొత్తం నిలారం ఉన్నావు కదా. ఇప్పుడు మాత్రం
అయితే ఇప్పుడు చలికాలం కాబట్టి దూప కదా అనుకుంటాం, ఎండాకాలం అయినా
ఎండాకాలమైనా అసలు దూప కాదు. ఇక అమ్మవారు అంతే చూసుకుంటారు అన్నీ అనుకుంటాం. ఏ దేవుడైనా అండి, అమ్మవారని చెప్పలేను కానీ ఏ దేవుడైనా వెంకటేశ్వర స్వామికి నమ్ముకుంటే వెంకటేశ్వర స్వామి, శివుడు, సాయిబాబా, ఏ దేవుణ్ణి మనం నమ్ముకుంటే ఆ దేవుడు నువ్వు ఉన్నవని మనం ఖచ్చితంగా నమ్మి పూజ చేస్తే మాత్రం మన వెంటనే ఉంటారు. అది మాత్రం ఖచ్చితంగా చెప్తా,
ఏం చేసినా నమ్మకంతో చేయాలి.
నమ్మకత్వం చేయాలి.
మా ఆయన కూడా ఫస్ట్ అయితే అగరబత్తి కూడా ముట్టియకపోయేటోడు. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా లాస్ట్కి అసలు మీకు ఒకసారి అలంకరణ చూపిస్తా, అసలు ఎంత చక్కగా చేసిండని మీరు అంటారు. ఓకే ఫ్రెండ్స్, భార్యాభర్తలు ఇట్లా కూర్చొని పూజ చేస్తే అమ్మవారు దిగి రాకుండా ఉంటారా చెప్పండి?
మీకెంత సంతోషం అనిపిస్తుందో దేవుళ్ళకు కూడా అంత సంతోషం అవుతుంది.
అంతే, దేవుళ్ళకైనా
భార్యాభర్తలు కలిసి చేస్తే సంతోషమే ఉంటుంది. ఎవరైనా కానీ భార్యాభర్తలు కలిసి ఉండాలి, కలిసి పూజ చేయాలి.
కలిసి ఉండాలి, కలిసి పూజ చేసుకోవాలి. అట్లా అమ్మవారికైనా ఇప్పుడు బయట జనాలకి ఎట్లా ఇష్టమో అమ్మవారు దేవుళ్ళు కూడా అంతే సంతోషిస్తారు.
దేవుళ్ళకు కూడా అంతే.
అందుకని చిన్న చిన్న వాటికి కోప్పడడం, గొడవ పెట్టుకోవడం చేయకండి, మంచిగా కలిసి ఉండండి.
చేయకండి, సంతోషంగా ఉండాలి.
ఆ సంతోషంలోనే సంతోషం ఉంటుంది అంతే. అట్లా
అంటే సంతోషంగా ఉన్నామనుకో ఆ మైండ్ అనేది మనది ఫ్రెష్ ఉంటుంది కదా. చిన్న ఏదైనా కానీ మనకు
అర్థం చేసుకోండి. అంటే మీ భర్తకు కోపం ఉన్నా భార్య ఓపిక పట్టుకోండి, భార్య కోపం ఉంటే భర్త ఓపిక పట్టుకోవాలి.
ఓపిక పట్టాలి. ఎందుకు వాళ్ళ కోపం వచ్చింది, ఇక సందర్భం అర్థం చేసుకొని దాని తగ్గట్టు మెదలాలి.
అదే చిన్న చిన్న గొడవల్ని పెద్దగా చేసుకొని మనకు లేని సమస్యలని సృష్టించుకోవద్దు.
అది
ఉన్న సమస్యలను పోగొట్టుకోవాలి కానీ లేని సమస్యను ఒకదాన్ని తీసుకొచ్చి దాన్ని పెద్దగా చేసి
మనకు ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఈ ఇప్పుడు ఏంటంటే జనరేషన్, ఇప్పుడు కాలం ప్రజెంట్ ఇప్పుడు ఎన్ని ఉంటాయి సమస్యలు, పిల్లలకు చదువులకు కానీ,
ఈ జనరేషన్ ఈ కాలంలో ప్రజెంట్ కాలం మరి చదువులకని డబ్బులు, దానికి డబ్బులు కట్టాలి, దీనికి తెల్లారి లేస్తే ఈఎంఐలు కట్టడని, అది కట్టడని, ఇది కట్టడని, దీనికి ఎట్లా దానికి అవే ఉంటాయి, అవే పెద్ద సమస్యలు.
ఇప్పుడు ఎన్నో ఉంటాయి సమస్యలు, ఎన్నో ఉంటాయి.
అలాంటి సమస్యలలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉంటే అవన్నీ ఏవి చిన్నవి అవుతాయి.
ఏవైనా కానీ ఎట్లున్నా కానీ ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకుంటాం. అది మన మీద మనకు నమ్మకం అనేది ఉంటుంది. కాకపోతే ఏంటంటే
కానీ భర్తకైనా భార్య కొంచెం నువ్వు చేస్తావు ఏ అవే సమస్యలు అనేటివి వస్తాయి పోతాయి, దానికోసం మనం టెన్షన్ పెట్టుకుంటామా? హ్యాపీగా ఉండాలని కొంచెం చిన్నగా
అది భర్తలకు సపోర్ట్ ఇవ్వాలి, ఏం లేదు,
ఎంకరేజ్ బూస్ట్
బూస్ట్ ఇవ్వాలి అంతే.
బూస్ట్ ఇవ్వాలి అట్లా
అలా కూడా ఏముంటుంది,
అంతే. ఇప్పుడు
ఆడోళ్ళకైనా అదే హ్యాపీ.
మరి కాదా, మరి ఇప్పుడు ఏదైనా సమస్యతోని వాళ్ళు బాధపడ్డా కూడా వాళ్ళకంటే ఎక్కువ బాధ మనకేనాయే.
ఆడోళ్ళు బాధపడతారు,
మళ్ళా కొంతమంది ఎట్లా అంటే కొంతమంది అందరు సలహాలు తీసుకుంటారు, భార్య సలహా తీసుకోరు. అంటే నువ్వు నాకు చెప్పేదానివైనవా అని అట్లా ఫీల్ అవుతారు. కానీ నిజం చెప్పాలంటే భార్య మన గురించి ఆలోచించినంతగా ఎవ్వరు ఆలోచించారండి. ఫ్రెండ్స్ అంటారు, ఫ్రెండ్స్ ఆలోచించరు, అమ్మ కన్న తల్లిదండ్రులు కూడా ఆలోచించరేమో.
అందరు అట్లా ఉంటారని కూడా అనుకోవద్దు.
అంటే నిజంగా భార్య మాత్రం కంపల్సరీ భర్త గురించి ఖచ్చితంగా అంటే ఉంటారా అంటే ఎవరైనా ఉంటారు, అసలు అట్లా ఉండకుండా ఎవ్వరు ఉండరు.
ఉండరు, ఎవరో ఒక చెప్పలేం కానీ.
అది ఎంత కోట్లకు ఒక్కరు ఉంటారో ఉండరో కానీ ప్రతి ఒక్క భార్య భర్త గురించి ఆలోచిస్తుంది, పిల్లల గురించి, భర్త గురించి. అదే ప్రపంచం వాళ్ళకి నిజం చెప్పాలంటే వేరే ప్రపంచం అనేది ఉండనే ఉండదు. మా మమ్మ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు వచ్చినాయి అయినా మా ఇప్పుడు పిల్లలు అని మా పిల్లల గురించి, మా వాళ్ళ మా మమ్మీ పిల్లలు మేమా మా పిల్లల గురించి ఆలోచిస్తుంది, మా గురించి. అసలు నిజంగా తల్లిదండ్రులకు అంతే, పిల్లలకంటే ఎక్కువ ఏం అవసరం లేదు, చేసుకున్న భర్త పిల్లలు అంతే.
ఇక అంతే పిల్ల ఏ ఏజ్ అయినా కానీ తల్లి ఆలోచించే పిల్లల గురించి.
తల్లి ఆలోచించి మనం మంచిగా ఉంటేనే వాళ్ళకి సంతోషం అంతే. మన చిన్న కష్టం ఏదైనా వచ్చిందంటే వాళ్ళ ప్రాణం ఎంత గిల్లగిల్లలు. ఈ రోజు అయితే ఒక వీడియో పెడితే అంటే ఫ్యామిలీ అందరు కలిసి ఉన్నారు అని నిజంగా అండి, అందరు ఒకసారి మీరు కూడా ఎవరైనా కలవని వాళ్ళు ఉంటే కలిసి చూడండి, అసలు ఎంత హ్యాపీగా ఉంటుంది అన్నదమ్ములతోటి, అక్క చెల్లెలతోటి, అసలు అందరితోటి కలిసి ఉండాలి. మేమైతే వారానికి కనీసం ఒక 10 రోజుల కంటే ఎక్కువనైతే దూరం ఉండం. 10 రోజులకు ఒక్కసారి అయితే ఖచ్చితంగా అమ్మా నాన్నలతో అందరితో కలిసి మంచిగా ఎంజాయ్ చేస్తాం అట్లా.
వాళ్ళకి చెప్పినా వాళ్ళు వస్తారు, మేమైనా వెళ్తాం.
ఈ రోజైతే మంచిర్యాలలో ఉన్న అమ్మవారి గుడికి, సంతోషి మాత టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. చాలామంది టెంపుల్ గురించి చెప్తే ఎక్కడుంటుంది తెలియదు, కరెక్ట్ అడ్రస్ పెట్టండి, కరెక్ట్ అడ్రస్ పెట్టండి అంటున్నారు. నేనైతే ఈరోజు మీకు చూపిస్తానండి టెంపుల్. అంటే మా షాప్ ముందు నుంచే వెళ్ళాలి, అదంతా ఒకసారి ఇట్లా వీడియో తీసుకుంటూ వెళ్తానండి. అందరు చూడండి, చాలామంది అడుగుతున్నారు కాబట్టి మీ అందరి కోసం వీడియో. ఈరోజు అయితే చాలా రోజులు అయితే అంది గుడికి వెళ్ళక. మొన్న మా అబ్బాయి పిక్నిక్ వెళ్ళాడండి. అంటే బయటికి వెళ్తే ఫ్రెండ్స్తో కొంచెం భయం. మళ్ళీ ఇంతవరకు ఎప్పుడు మా అబ్బాయిని అయితే ఒక్కరిని హైదరాబాద్ అంత దూరం అయితే పంపించలేదండి. వెళ్ళేటప్పుడే అమ్మవారికి గట్టిగా దండం పెట్టుకున్నా, చిన్న చిన్న దెబ్బలు కూడా ఏం తగిలించుకోవద్దు, క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలి అని అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొడతాను మొక్కుకున్నాను ఫ్రెండ్స్. కొంతమంది అయితే నవ్విండ్రు అట్లా చెప్తే, అంటే కొంచెం ఎవరి భయం వాళ్ళకు ఉంటుంది కదా.
తల్లి ప్రేమ
మళ్ళీ అంత మొక్కుకున్నానా, మళ్ళీ వచ్చి ఇక్కడ దెబ్బ వాటర్లో మునిగేటప్పుడు ఆ పక్కన అబ్బాయి మునుగుతాండనేసి మా అబ్బాయిని గట్టిగా పట్టుకున్నాడంట. పట్టుకుంటే ఈ నుంచి ఇడికి గోరు చీరకపోయింది. అట్లా అలాంటి చిన్న చిన్న
బాగా గట్టిగా అట్లా గోరు కాబట్టి
మళ్ళీ మా ఆయన నమ్మక టీటీ ఇంజక్షన్ వేయించుకొని వచ్చిండు. అట్లా చిన్న చిన్న ఏమన్నా పిల్లలు అనేసరికి ఫ్రెండ్స్తో వెళ్ళేసరికి భయం అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు సంతోషంలో అంటే హ్యాపీగా ఏం చేస్తారో వాళ్ళకు తెలియదు. సంతోషంలో ఉన్నప్పుడు అవన్నీ పట్టించుకోరు కదా, వాళ్ళకి ఏం గుర్తుకు రావు, పట్టించుకోరు.
దెబ్బలు తాకినా పట్టించుకోరు.
వేరే అబ్బాయికి అయితే కాలికున్న గోరైతే మొత్తానికే ఊడిపోయిందంట. అసలు చెప్తానే నాకైతే ప్రాణం అంతా ఎట్లనే అయింది. అందుకోసం నాకు భయం అయితే ఏదొచ్చినా భయం అయినా ఏదైనా అమ్మవారికి చెప్పుకున్నాడే కదా. అందుకని అమ్మ నేనైతే నీ దర్శనం చేసుకుంటా, మా అబ్బాయి అయితే మెల్లగా క్షేమంగా వెళ్ళి రావాలి అనేసి మొక్కుకున్నానండి.
అమ్మవారి టెంపుల్ చిన్న ఉంటుంది, చిన్నగా మామూలుగా ఇల్లు లాగే ఉంటుంది, కానీ చాలా పవర్ఫుల్. వెళ్తే మాత్రం మంచిగా మంచిగా అనిపిస్తుంది. ఫస్ట్ మంచి అవుతుందని చెప్పడం కంటే నాకైతే మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మళ్ళీ సిర్పూర్, కాగజ్ నగర్ సిర్పూర్ కదా, అక్కడ కూడా సంతోషి మాత అమ్మవారు, అక్కడ వెలిసిన అమ్మవారు. అంటే ఫస్ట్ నుంచి మాకు కాగజ్ నగర్ ఒకసారి ఏమో ఎప్పుడో వెళ్ళిన 10th క్లాస్లో. మళ్ళీ ఇప్పుడు ఒక చిన్న ఫంక్షన్ ఉంది, వెళ్దాం అనుకుంటున్నాం. ఫస్ట్ అమ్మవారి దర్శనం చేసుకుని ఫంక్షన్కి వెళ్దాం అనుకుంటున్నాం. నిజంగా అంటే దర్శనం అయితే మాత్రం చాలా అదృష్టవంతురాల్ని కావాలి. అంటే ఆ టెంపుల్ ఆ టైంకు మేము వెళ్ళే టైంకు ఓపెన్ ఉండాలి అని అనుకుంటున్నా. కాగజ్ నగర్లో ఎవరైనా ఉన్న వాళ్ళు, సిర్పూర్లో ఉన్న వాళ్ళు మా వీడియో ఎవరైనా చూసినట్టయితే కొంచెం మాకు ఆ టెంపుల్ గురించి సమాచారాలు అయితే చెప్పాలని అనుకుంటున్నానండి.
ఏ టైం నుంచి ఏ టైంకి ఓపెన్ ఉంటుంది,
వెళ్ళొచ్చిన వాళ్ళైనా, అదే గుడికి వెళ్ళొచ్చిన వాళ్ళైనా ఎవరైనా ఉంటే చెప్పండి ప్లీజ్. చాలామంది వెళ్ళుంటారు కదా,
ఎవరైనా కలిసే వాళ్ళు ఉంటే అక్కడ అందుబాటులో ఉంటే.
ఎవరైనా కలవాలని చాలా మంది ఆసిఫాబాద్ నుంచి అయితే చాలా మంది అడుగుతారండి ఎప్పుడైనా కలుస్తామని. నేనే అయితే ఎన్నోసార్లు అన్నాను, అంటే అటు ఎప్పుడు రాము కదా అనేసి. ఇప్పుడైతే కాగజ్ నగర్కి వస్తున్నాము, ఎవరైనా కలవాలంటే మాత్రం రాండి తప్పకుండా, ఎవరైనా కలుస్తా. కామెంట్లో అందరు అడుగుతూ ఉంటారు కదా, ఒక్కసారి కలుస్తా ఒక్కసారి కలుస్తా అని. నేనైతే ఎవరిని బాధ పెట్టను, ప్రతి ఒక్కరిని కలుస్తానండి. ఇంకా అమ్మవారి గురించి కూడా ఇప్పుడు నేను 40 వారాలు ఒక పొద్దున్నా కదా, నా ఇంకా ఇంకా ఉన్నాయేమో అనుకున్నా, కానీ క్యాలెండర్ చూసి లెక్క పెట్టుకుంటే ఇంకా 4 వారాలేమో ఉన్నాయండి. 4 వారాలు అయిపోతే ఉద్యాపన చక్కగా అమ్మవారికి 40 వారాలు ఒక పొద్దు అయిపోయింది కదా, మంచిగా ఉద్యాపన చేసుకుంటానండి. చాలా మందికి ఉద్యాపన గురించి అయితే డౌట్స్ ఉంటాయి కదా, నా వీడియో చూస్తే ఆ రోజు పూజ మార్నింగ్ నుంచి అన్ని వీడియోస్ తీసి పెడతానండి. అసలు మీకు ఏం డౌట్లు ఉండద్దు, అన్ని క్లియర్ కావాలి. మళ్ళీ ఎల్లిపాయ వాడచ్చా సిస్టర్ అని కామెంట్ చేస్తున్నారు. ఎల్లిపాయ అమ్మ
ఆ రోజు వంటకాలైనా పూజ అయినా ఏదైనా ప్రతి ఒక్కటి వీడియో తీసి పెడతామండి. మీకు అనుమానాలు ఏం లేకుంటే ఇక ఇప్పుడు మన ఇంట్లో ఇప్పుడు జరిగేది కాబట్టి ప్రతి ఒక్కటి ఉద్యాపన కాబట్టి ఈ వంటలు ఏం చేస్తారు, పూజ విధానం ఎట్లా, అలంకరణ ఎలా, మళ్ళీ దేవునికి నైవేద్యం పెట్టేది ఏం నైవేద్యం పెడతాం, అందులో వేసేది మన ఎల్లిపాయ వాడచ్చా ఉల్లిగడ్డ వాడచ్చా అంటారు కదా, అవి కూడా.
దేవునికి నైవేద్యానికి అయితే మేము ఎప్పుడు ఎల్లిపాయ ఉల్లిపాయ వాడమండి. నైవేద్యానికి అమ్మవారి నైవేద్యంలో అంటే ఒక పొద్దులు ఉన్నప్పుడైనా నార్మల్గా అయినా కొన్ని దేవుళ్ళకైతే ఒక పొద్దులు ఉన్న వాళ్ళు కూడా తీసుకోరంట ఎల్లిపాయ ఉల్లిపాయ. కానీ సంతోషిమాత అమ్మవారికి వచ్చేసి చాలా మంది నార్మల్గా వాడుతూ ఉంటారు, అమ్మవారికి పెట్టరు కానీ వాళ్ళు మాత్రం తింటారండి. అట్లా ఇంకేం డౌట్స్ ఉన్నా చాలా మంది డౌట్స్ అడుగుతూ ఉంటారు కామెంట్లో, కానీ చెప్దామనేసరికి ఏం గుర్తుండదు, అట్లా మర్చిపోతా.
ఈ టాపిక్
మర్చిపోతాం కదా అట్లా. ఓకే అండి, మొత్తానికైతే టెంపుల్కి వెళ్ళేటప్పుడైతే వీడియో తీస్తే అది ఎవ్వరు మిస్ కాకండి. చాలా మంది అడిగారు కాబట్టి మీకోసం వీడియో. ఇక్కడ అమ్మవారి దగ్గర చూసినట్టయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, తేనె మరకలు. ఇట్లా తేనె ఒక డ్రాప్ తయారై గోడకి కారుతా ఉంటాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపిద్దామనేసి. అక్కడ ఏముండదండి, క్రాక్ అలాంటిది ఏముండదు, అయినా తేనె కారుతా ఉంటుంది ఎప్పుడు అమ్మవారి దగ్గర. మా ఆయన పూజ చేసుడు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అయితే ఇలాంటి అద్భుతాలు అయితే చాలా చూసాము. మగవాళ్ళు చేస్తే చాలా మంచిదని అంటారు కదా, అది మాత్రం కరెక్ట్ అండి. జై సంతోషి మాత, జై జై సంతోషి మాత, జై సంతోషి మాత, జై జై సంతోషి మాత. ముక్కు పుల్ల తీసుకురా. ఇక్కడ అమ్మవారికి ముక్కు పుల్ల ఉండే లోపల ఉండే అండి. మొన్న లాస్ట్ వీక్ ఎప్పుడో అంతకుముందు వారము ముక్కు పుల్ల పిల్లలు ఒకసారి కడుగుతా ఉంటే ముక్కు పుల్ల ఎక్కడ పడిపోయింది, దొరకలేదు. ఇక అప్పటి నుంచి తెద్దాం తెద్దాం అనేసి ఈ వారం అయితే తీసుకొచ్చాడు. అమ్మవారికి ముక్కు పుల్ల అంటే చాలా ఇష్టం కదా, ఏ అమ్మవారికైనా ముక్కు పుడక అంటే చాలా ఇష్టం. చూస్తున్నారు కదా చీమలు ఎట్లా వస్తున్నాయో, ఇప్పుడే నైవేద్యం పెట్టాడు, మెల్లమెల్లగా వస్తూ ఉంటాయి.
ఇక్కడ ఉన్నాయి కదా.
ముక్కు పుడకేది
చీమలు చూపి.
ఎక్కడ? వస్తానే అది. అక్కడ వాటర్ డ్రాప్స్ ఉన్నాయి కదా, కనిపించట్లేదు. చూస్తున్నారు కదా, చిన్న ముక్కు పుడక అమ్మవారికి. సిరిపురం వెళ్దాం అనుకుంటున్నాం. అక్కడ సిరిపురం అంటే కాగజ్ నగర్ దగ్గర ఎవరికైనా తెలిస్తే మాత్రం కంపల్సరీ కామెంట్ అయితే చేయండి, అమ్మవారి టెంపుల్ గుడి అయితే ఏ టైంలో డోర్లు ఓపెన్ ఉంటాయి అనేసి. లింగానికి కూడా ఇట్లా ప్రతిరోజు అభిషేకం జరుగుతూనే ఉంటుందండి.
చూపి ఇక్కడ ముక్కు పుల్ల, ముక్కు పుల్ల చూపి.
వాటర్. జై సంతోషి మాత, జై జై సంతోషి మాత.